ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నోటిఫై చేయాలని AmitShah ను కోరిన Chandrababu. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని నోటిఫై చేయాలని కేంద్ర హోంమంత్రి AmitShah ను కోరినట్లు ముఖ్యమంత్రి ChandrababuNaidu వెల్లడించారు. వచ్చే పార్లమెంటు సమావేశాల్లోనే ఈ మేరకు విభజన చట్టాన్ని సవరించాలని కోరినట్లు చెప్పారు. తమ విజ్ఞప్తికి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారని తెలిపారు. శుక్రవారం సాయంత్రం ఇక్కడి హోం మంత్రిత్వ శాఖ కార్యాలయంలో AmitShah ఆధ్వర్యంలో రాష్ట్రంలోని శాంతి భద్రతలు, కొత్త నేర న్యాయ చట్టాలు అమలుపై జరిగిన సమీక్షలో పాల్గొన్న అనంతరం Chandrababu విలేకరులతో మాట్లాడారు. అమరావతి నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక వనరులేమీ సమకూర్చడం లేదని, కానీ కొందరు మూర్ఖులు మాత్రం రాష్ట్రంలో ఏ చిన్న పని జరగకపోయినా అంతా అమరావతిలో ఖర్చు పెడుతున్నారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. కొందరు కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. అమరావతి వల్ల జగన్కు వచ్చిన నష్టమేంటి? రాజధాని కోసం రైతులు భూములు ఇస్తే ఆయనకెందుకు అసూయ? హైదరాబాద్ వంటి రాజధాని ఆంధ్రప్రదేశ్కు అవసరం లేదా? తెలంగాణ ఆదాయంలో డెబ్బై ఐదు శాతం హైదరాబాద్ నుంచే వస్తోంది. ఇవన్నీ మర్చిపోయి మూర్ఖంగా మాట్లాడే వ్యక్తులకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. రాజధానికి భూములు త్యాగం చేసేవారు ఎట్టి పరిస్థితిలోనూ నష్టపోరని భరోసా ఇచ్చాం. పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన భూమి అని అలాగే ఉంచుకుంటే మీరు అక్కడే ఉంటారు. రాజధానికి ఇస్తే చరిత్ర తిరగరాస్తారు. మీ జీవితాలు కూడా మెరుగుపడతాయని చెప్పడంతో ఇచ్చారు. అమరావతి శక్తి చాలా బలమైంది అని Chandrababu అన్నారు. మేం బెంగళూరుకు మించిన ఎయిర్పోర్ట్ అమరావతికి రావాలని కోరుకుంటున్నాం. దానికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టదు, ఇన్వెస్టర్లే కడతారు. దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అమరావతికి అంతర్జాతీయ విమానాశ్రయం వస్తేనే మరింత అభివృద్ధి సాధ్యమవుతోంది. విశాఖను అత్యుత్తమ నగరంగా మార్చడానికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాం. దాన్ని ఆర్థిక విజ్ఞాన నగరంగా అభివృద్ధి చేస్తామని సీఎం ప్రకటించారు. దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి కావాల్సింది మంచి ప్రభుత్వ విధానాలే తప్పితే డబ్బు కాదని Chandrababu పేర్కొన్నారు. ఆర్థిక సంస్కరణల తరువాత గ్రోత్ రేట్ అసాధారణంగా పెరిగింది. ప్రభుత్వ విధానం కింద ఐటీని ప్రోత్సహించడం వల్ల మనకు విస్తృత ప్రయోజనం దక్కింది. సాధారణంగా అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చ వచ్చినప్పుడు కేంద్రం ఎంత డబ్బులు ఇస్తోంది అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక్కడ సంపద సృష్టించడానికి సరైన ప్రభుత్వ విధానాలు కావాలి. ఇరవై ఏళ్ల క్రితం మన ఎయిర్పోర్ట్లు ఎలా ఉండేవో తెలుసు కదా. వాటికి భిన్నంగా మేం హైదరాబాద్ ఎయిర్పోర్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. దాని గురించి ప్రతిపాదించినప్పుడు డబ్బులు ఎక్కడున్నాయని నాటి ప్రధానమంత్రి వాజ్పేయి కూడా అడిగారు. అప్పుడు మేం డబ్బు అవసరం లేదు, అడిగిన పాలసీ ఇవ్వండి అని కోరాం.
మీకు ఆసక్తి ఉంటే అందులో కేంద్ర ప్రభుత్వం తరఫున వాటా పెట్టుకోండి, లేకపోతే అది కూడా వద్దని చెప్పాం. ప్రభుత్వ వాటా ఉంటే అక్కడ జరిగే వాణిజ్యంలో మీకు ఆదాయం వస్తుందని తెలిపాం. ఆ ఎయిర్పోర్టును సాకారం చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో ముప్పై రెండు సమావేశాలు నిర్వహించాం. అప్పట్లో పౌర విమానయాన శాఖ మంత్రి కూడా ఆ విధానానికి పూర్తి వ్యతిరేకంగా మాట్లాడారు. అయినా సరే పోరాడటంతో చివరగా ప్రధాని వాజ్పేయి ఆమోదించారు. ప్రస్తుతం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ తెలంగాణ వృద్ధి రేటులో పదిహేడు శాతం వాటా సమకూరుస్తోంది. ఆ తరువాతే బెంగళూరు, ఢిల్లీకి కొత్త ఎయిర్పోర్ట్లు రూపుదిద్దుకున్నాయి. ఇప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్ టెర్మినల్ టూ ప్రపంచంలోనే అత్యుత్తమమైనదిగా మారింది. అందులో ప్రభుత్వం ఏమీ డబ్బులు పెట్టలేదు, కానీ దాని ద్వారా ప్రభుత్వానికే ఆదాయం వస్తోంది. ఆ ఎయిర్పోర్ట్ టెర్మినల్ టూ ఇప్పుడు అనుభవ కేంద్రంగా మారింది. అందువల్ల సంపద సృష్టికి ప్రభుత్వ విధానాలే అత్యంత ముఖ్యం. అమరావతిని ఇదే విధానంలో తీసుకొచ్చాం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైసా ఖర్చు చేయలేదు అని పేర్కొన్నారు Chandrababu.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.